Hi friends, welcome welcome my LV. మీరు చూస్తున్నారు కదా, ఇది కార్తీక మాసపు చంద్రుడు, పూర్ణ చంద్రుడు అనమాట. KarthikaPournami ఈరోజు. ఏంటి ఈ టైంలో లైవ్ అనుకుంటున్నారు, కానీ ఈరోజు ఇప్పుడు మీకు ఈ చంద్రుడిని చూపించడం కోసమే నేను లైవ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో తీసి పెట్టొచ్చు కానీ ఆలస్యం అవుతుంది, కానీ లైవ్లో చూపిస్తున్నాను నేను మీకు. కార్తీక మాసపు చంద్రుడు, KarthikaPournami అంటారు. చాలా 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 మంచిదన్నమాట. ఇలాంటి సమయంలో చాలామంది ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈరోజు సండే కాబట్టి ప్రత్యేకంగా సూర్యారాధన చేస్తారు ఉదయం. అలాగే సాయంత్రం పూట ప్రతిరోజు దీపారాధన చేయలేని వాళ్ళు సంవత్సరంలో ఈ కార్తీక మాసంలో ఒక్కరోజు 365 ఒత్తులతో అఖండ దీపం అనేది మనం వెలిగిస్తారనమాట. అంటే 365 ఒత్తులు పెట్టి బాగా ఒకేసారి దీపారాధన చేస్తే సంవత్సరం అంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందన్నమాట.
ఫలితం ఫలితం ఫలితం
Friends, one people watching in my LV.
ఫలితం వస్తుంది.
Friends, keep messaging. Just ఒక 10 నిమిషాలైనా సరే ఈ ఎల్వి మీరు చూస్తారని నేను చేస్తున్నాను.
ఈ దీపం తీసాను.
చూసారా ఫ్రెండ్స్, చంద్రుడు కార్తీక మాసపు పౌర్ణమి ఈరోజు. ఈరోజు మనం కనీసం సంవత్సరంలో కొన్ని కొన్ని సమయాల్లో సందర్భాల్లో మనం దీపారాధన చేయలేకపోతారు ఇంట్లో. అలాంటి వారందరూ కూడా ఈరోజు రాత్రి ఆదివారం 29వ తేదీ నవంబర్ అనమాట 2020. ఈరోజు నిండు చంద్రుణ్ణి మీకు ఆకాశంలో లైవ్లో చూపిస్తున్నాను. నా ఫోన్ అంతగా సపోర్ట్ చేయట్లేదు అనుకుంటున్నాను, ఇంకా జూమ్ చేస్తాను మీకోసం. చూడండి, చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎంత వెలుగుగా కనిపిస్తుంది అంటే వెండి వెన్నెల, ఇంకా ఒక డైమండ్ లాగా, లైక్ డైమండ్ లాగా మెరుస్తున్నాడు అనమాట చంద్రుడు. పురాణ కథల్లో ఇలాంటి చంద్రుడి యొక్క కాంతి కిరణాలు పడటం వల్ల కొన్ని వజ్రాలకి శక్తి అనేది వస్తుంది అంటారు. అలాగే మనిషికి మనస్కారకుడు చంద్రుడు అనమాట. చాలామందికి మనసు సరిగ్గా ఉండటం లేదు, ఆలోచనలు సరిగ్గా ఉండటం లేదు, పిల్లలు మనసు పెట్టి చదవటం లేదు అంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం ఇలా పున్నమి చంద్రుణ్ణి చూసి మనం పూజ చేయటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. మనస్కారకుడు అనమాట. మనసు స్థిమితంగా ఉండటం లేదు, అలాగే కొంచెం మనసు స్థిమితం లేని వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళందరూ కూడా చంద్రుడికి పూజ చేయటం చాలా మంచిదన్నమాట. నేను మా టెర్రస్ మీద తులసి మొక్క ముందు ఎలా దీపారాధన చేశానో చూడండి.
ఇది తులసి మొక్క. ఈ 365 ఒత్తులు అనమాట. మనం సంవత్సరంలో కొన్ని కారణాల వల్ల ఒకరోజు దీపారాధన చేయలేకపోతాం. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులు, అంతకు మించి అయినా పర్వాలేదు, అలా దీపారాధన అనేది ఇలా దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలను వస్తుంది. అలాగే చాలా మంచి జరుగుతుందన్నమాట. ప్రతి ఇంట్లో ప్రతిరోజు దీపారాధన అనేది చేయాలి. అలా చేయని వాళ్ళ ఇంట్లో అంటే లేనిపోని నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు వీలుంటే గుడికి వెళ్ళి మీరు ఇలా దీపారాధన చేయొచ్చు. లేదు మీరు గుడికి వెళ్ళలేరు, చాలా దూరం ఇప్పుడున్న పరిస్థితుల వల్ల అనుకుంటారా, ఇంట్లోనే మన తులసి మొక్క ముందు ఇలా ముగ్గు వేసి చక్కగా అలంకరించుకొని, ఇప్పుడు ఇక్కడ చీకటిగా ఉంది, ఏ లైట్ లేదు, జస్ట్ దీపారాధన వెలుగులో మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. తులసి మొక్క కూడా దీపారాధన వెలుగు మాత్రమే, ఇక్కడ ఎటువంటి కరెంట్ బల్బ్స్ అనేవి లేవు. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇంట్లోనే దీపారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మన ఆలోచన విధానం కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఒక్కళ్ళు లైక్ కొట్టారు, కీప్ మెసేజింగ్ ఫ్రెండ్స్. అందుకే ప్రత్యేకంగా ఉదయం నేను ఎల్వీ చేశాను, సాయంత్రం పూట కొంచెం పూజలో వర్క్ ఉంటుందని, కానీ ఇది చూపించడం కోసం చంద్రుడిని మీకు లైవ్ చేస్తున్నాను. జస్ట్ ఇది 10 నిమిషాలు ఉండొచ్చు, నా దగ్గర నెట్ ఇంకొంచెం సేపులో నెట్ అయిపోవచ్చు. Keep messaging friends, keep messaging. రోజు ఏదో ఒకటి బ్లాక్గా పెట్టి బబుల్స్ పెడుతూ ఉంటాను కదా, సో లైవ్ చేసేటప్పుడు ఈరోజు అలా కాదు, మీకు నేను లైవ్ చూపిస్తున్నాను. ఈ KarthikaPournami రోజు నిండు చంద్రుణ్ణి చూసి మీరు మనసా వాచ కర్మణ మీరు చేతనైనంత పూజ చేసుకొని మీ మనసులో మీకు అనుకున్న కోరికల్ని కోరుకోండి. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు కాబట్టి మీ మనసులో ఉన్న కోరికలు తీరుతాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఎల్వీని మీరు తర్వాత అయినా చూడండి. మీకు కనిపిస్తుంది కదా నేను చేసిన దీపారాధన. ఇంకా ఆకాశంలో చూడండి, నేను చంద్రుడికి ఎదురుగా పెట్టి దీపారాధన చేశాను అనమాట. ఇలా చేయటం వల్ల చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే మీకు ఇంట్లో మంచి ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఉన్న మనుషులందరూ కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే లేనిపోని గొడవలు అనేవి రావు ఇంట్లో. సో ఫ్యామిలీ మెంబర్స్ అంతా హ్యాపీగా ఉంటారు. చూస్తున్నారు కదా, రోజు కన్నా చంద్రుడు చాలా డిఫరెంట్గా ఉన్నాడు. వెండి ఒక లైక్ డైమండ్ లాగా, ఒక వజ్రం లాగా మెరుస్తున్నాడు అనమాట.
ఇందాక కూడా చూశాను, ఒక నక్షత్రం అనేది రాలుతుంది. నేను వీడియో తీద్దాం అనుకున్నా, కానీ నా సెల్కి అంత జూమ్ లేదు, అంత క్లారిటీగా కూడా రాలేదు. ఆకాశంలో చాలా విచిత్రాలు జరుగుతూ ఉంటాయి ప్రతిరోజు కూడా. ఒక అరగంట సేపు మనం సాయం సంధ్యా సమయంలో చంద్రుడిని చూసి కూర్చొని కొంచెం సేపు కూర్చుంటే మనసులు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఉదయం నుంచి అంత పడ్డ మన శ్రమ, కష్టం, టెన్షన్స్ ఇవన్నీ పోతాయి. కొంచెం సేపు ఆకాశాన్ని చూస్తూ నక్షత్రాలను చూస్తూ గడిపితే మన చిన్ననాటి జ్ఞాపకాలు వస్తాయి. అందుకే అంటారు పెద్దలు, చంద్రుడు మనస్కారకుడు, మనసు చాలా చల్లగా ఉంటుంది. చంద్రుడు కూడా చాలా చల్లనైన వాడు అనమాట. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని చికాకులున్నా అన్నీ వెళ్ళిపోయి పీస్ఫుల్ ఆఫ్ మైండ్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకప్పుడు పూర్వంలో పెద్దవాళ్ళందరూ భోజనాలు చేసిన తర్వాత బయట ఆరు బయట మంచాలు వేసుకొని చంద్రుడిని చూస్తూ ఉంటారు. వాళ్ళ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు చూడండి అంత గొడవలు ఉండవు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ఫ్యామిలీ అంతా బాగుంటుంది. కానీ ఇప్పుడు చంద్రుడిని చూడాలంటే మీరు అపార్ట్మెంట్స్ పై స్టేర్కి ఎక్కాలి, అంత ఓపిక కూడా ఉండట్లేదు, చంద్రుడిని కూడా చూడటం లేదు. కాబట్టి మనసులో ఎప్పుడు గజిబిజి, టెన్షన్స్, చికాకులు ఇలా చాలా చాలా అన్నమాట. రోజుకు ఒక్కసారైనా శుక్లపక్షంలో చంద్రుడిని చూడండి, మీ మనసులో ఉన్న కోరికల్ని కోరండి. కృష్ణపక్షం ఏంటంటే తరుగుతూ ఉంటుందన్నమాట. ఏదైనా మనం చేసే పనైనా మంచి అభివృద్ధి జరగాలి బిజినెస్ అనుకుంటే మీరు శుక్లపక్షంలో మొదలు పెడితే దినదినాభివృద్ధి జరుగుతుంది. అదే ఏదైనా మనం ఈ పనిని మనం వదిలేసుకోవాలి, లేదా దిగదుడుకు తీసుకోవాలి, దిష్టి తీసుకోవాలి, మనకు కష్టాలు తీరాలి, అప్పులు తీరాలి అనుకునే వాళ్ళైతే కృష్ణపక్షంలో మొదలు పెడితే మీకు అప్పులు అనేవి కూడా మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటాయి. అలాగే దిష్టి, నరదిష్టి అలాంటివి తీస్తూ ఉంటారు కదా, అవి కూడా కృష్ణపక్షంలో తీస్తే చాలా మంచిదన్నమాట. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి. ఓ, నేను మొదలు చేసి 10 నిమిషాలు అవుతుంది, కానీ ఒక్కళ్ళే లైక్ ఇచ్చారు, ఎవ్వరూ చేయటం లేదు. రోజు 6:30కి ఎలివి చేసే అమ్మాయి ఈరోజు ఏంటి 8ంటికి ఎలివి చేశారు అనుకుంటున్నారా? సో ప్రత్యేకమన్నమాట, ఇది సపరేట్ ఒక ఎల్వి అనమాట. NSF thoughts NRTలో KarthikaPournami చంద్రుణ్ణి చూపించడం లైవ్లో.
అలాగే ఈ చంద్రుడి ముందు మనం ఎలా ప్రార్థన చేయాలి? చంద్రుడికో నూలిపోగు ఆ సామెత మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. చంద్రుడికో నూలిపోగు అనే మాట ఎందుకు వచ్చింది అని అంటే, చంద్రుడు కనిపించినప్పుడు అంటే శుక్లపక్షంలో, అంటే చంద్రుడు మనం నెల పొడుపు చూసినప్పటి నుంచి దినదినాభివృద్ధి జరుగుతూ ఉంటాడు కదా. సో అలాంటి సమయంలో చంద్రుడు చూసే నెలవంక రోజు మనం చంద్రుడిని చూసి నెలబాలుడు అంటారు. ఆ చంద్రుడిని చూసి చిన్న ఒక నూలు పోగు అంటే మన శరీరం మీద ఉన్న ఒక క్లాత్ ఉంటుంది కదా, దానికి పీస్ అనేది తీసి అలా చంద్రుడికి చూపించి వదిలేయాలి. అలా వదిలేయటం వల్ల కూడా మనకు మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం మొదలుపెట్టే ఇంకా ఆ రోజు నుంచి నెల పొడుపు నుంచి మనం ఏదైనా పనులు మొదలుపెట్టినా చాలా చక్కగా జరుగుతాయి అని అర్థం అన్నమాట. చంద్రుడికో నూలిపోగు మనం సమర్పించుకోవటం అంటారు. ఒకవేళ కొత్త వస్త్రం ఉందనుకోండి, కొత్త వస్త్రం యొక్క నూలిపోగును కూడా తీసి స్వామికి ఇలా చూపించి ఇలా వదిలేయండి. అది కూడా చాలా మంచిదన్నమాట చంద్రుడికో నూలిపోగు. Friends keep messaging. మీరు ఈ ఎల్వి ఇప్పుడు చూడకపోయినా తర్వాత అయినా చూడండి, మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి మనసు అనేది ఉంటుంది, ఆ మనసుకి చాలా టెన్షన్స్ ఉంటాయి. కొంతమందికి చిత్త చాంచల్యం అని ఉంటుంది, అంటే కొంచెం మనస్థిమితం లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా చంద్రుడు గురించి తెలుసుకోవటం చాలా మంచిది. Friends, keep messaging. 2 peoples watching in my LV. Keep messaging. 1 people watching in my LV. Friends, please hit the like button. Live moon. Today special live moon. KarthikaPournami live. And keep messaging friends. Just 20 minutes live. చూసారా మీరు అసలు ఆ చంద్రుడిని మీరు పంచరంగుల్లో ఎలా కనిపిస్తుందో? ఒక వజ్రం మీద ఒక వెలుగు మనం లైట్ వేస్తే ఎలా రిఫెక్ట్ అనేది వస్తుందో వెలుగు పంచరంగుల్లో బ్లూ, ఆరెంజ్, ఎల్లో, గ్రీన్, ఇంకా చాలా షేడ్స్ కనిపిస్తున్నట్టు సేమ్ అలా కనిపిస్తుంది అనమాట. మీరు ఆకాశంలో లైవ్లో చూసినా మీకు కనిపిస్తుంది.
Friends, keep messaging. One people watching in my live and keep messaging. Hello friends, keep messaging. Today live అనమాట. This is moon, live moon. Please friends, like and keep messaging friends. Keep messaging friends, keep messaging. ఇక్కడ పక్కన మీకు చూపిస్తే ఆకాశం మొత్తం చూపిస్తున్నా చూడండి. ప్రతి ఒక్క రోజుకి ఒక్కసారి మీరు ఆరు బయట వచ్చి కొంచెం చంద్రుడిని ఇలా ఆకాశాన్ని నక్షత్రాల్ని చూడటం వల్ల ఆ రోజు మీరు చేసిన పనులు, టెన్షన్స్, వర్క్ టెన్షన్స్, చికాకులు అన్నీ అన్నీ తొలగిపోతాయి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలా మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల ఫ్యామిలీలో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ గొడవలు కానీ రావన్నమాట. మీరు ఆకాశాన్ని నక్షత్రాన్ని చూస్తుంటే మీకు కొత్త కొత్త ఐడియాస్ కూడా వస్తాయి అబ్బా. ఇదైతే నేను చెప్పగలను. ఏదైనా సమస్యని మనం ఒకటి ఆలోచిస్తాం కదా, అది ఎలా సాల్వ్ అవుతుంది అని. సో అలాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం ఆకాశంలో చూస్తూ కనుక మనం ఒకసారి నక్షత్రాన్ని ఇలా చూస్తుంటే మనకున్న ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలనేది కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఒక ఐడియాస్ అనేది వస్తాయి మనసులో, మనకు ఆ ఆలోచన అనేది వస్తుంది. పాజిటివ్ థింకింగ్ అంటారు కదా, అలా. Keep messaging friends, keep messaging. చంద్రుడి మించు అందమొలికించు ముద్దు పాపాయిలే, నిను కన్న వారింట కష్టముల నీడ కరగిపోయేనులే. కరుణతో చూడు కనక దుర్గమ్మ కామితములిచ్చులే. లోకమున ఏలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. లాలి పాపాయి హాయి పాపాయి జో, లాలి పాపాయి హాయి పాపాయి జో.
చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా రోజు చందమామను చూపిస్తారు. మమ్మల్ని అయితే అలాగే చూపించేవాళ్ళు చిన్నప్పుడు అన్నం తినిపించాలంటే. అందరికీ మామ చందమామ అంటారు. మరి అలాంటి చందమామకి స్పెషల్ స్పెషల్ డే అనమాట ఈరోజు KarthikaPournami. అంటే ప్రతి పౌర్ణమికి ఒక విశేషం అనేది ఉంటుంది. కానీ ఈ పౌర్ణమి ఏంటంటే శివకేశవులకి చాలా ప్రీతికరమైన రోజు KarthikaPournami. ఈ KarthikaPournami ఈ రోజు ఉంది. అలాగే ఉదయం అంటే సోమవారం ఉదయం వరకు 10 గంటల వరకు KarthikaPournami అనేది ఉంది. అంటే నవంబర్ 30, 2020 దాకా మధ్యాహ్నం 10 గంటల వరకు పౌర్ణమి ఉంది. మరి ఆ సమయంలో మీరు శివాలయాల్లో అభిషేకాలు చేయించుకోవచ్చు, లేదా ఉదయాన్నే మీరు కార్తీక దీపదానం చేసేవాళ్ళు చేస్తారు. మరి సోమవారం KarthikaPournami ఉదయం పూట ఉంది కాబట్టి చాలా చాలా పవిత్రమైన రోజనే చెప్పాలి. మరి అలాంటి రోజు ఉసిరిక దీపం అనేది వెలిగిస్తారు. మరి ఆ ఉసిరిక దీపం ఎలా వెలిగిస్తారు అన్నది చాలామందికి తెలియదు అనమాట. ఉసిరికాయ ఉండేది చాలా చిన్నదనమాట. అది ఆ దీపం సోమవారం చాలా మంచిది. ఎందుకు మంచిది అంటే రేపు నేను మీకు ఆ వీడియో అనేది చెప్తాను, చూపిస్తాను కూడా వీలుంటే మీకు లైవ్లో దాని గురించి కూడా. Keep messaging friends, keep messaging. నేను ఎల్వి స్టార్ట్ చేసి 15 నిమిషాలు పైగా అయింది, కానీ ఎవరు రాలేదు. ఇద్దరు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కానీ ఒక్కళ్ళు మాత్రమే లైక్ కొట్టారు. నాకు ఇప్పుడు మాత్రం అర్థమైంది అబ్బా, ఎంటర్టైన్మెంట్ జస్ట్ ఏదైనా గేమింగ్ అలాంటివి చూస్తారు, కానీ దైవాత్మికమైన, దేవుడివైన, భక్తి రసమైన, డివోషనల్ లాంటివి ఇటువంటివి ఏవి మీరు చూడటం లేదని నాకు అర్థమైపోయింది. చాలా తక్కువ మంది చూస్తున్నారబ్బా నాకైతే. Friends keep messaging. Friends hello, one people watching in my LV. Friends keep messaging. One like చేశారు, ఎవరో ఒకళ్ళు మెసేజ్ చేయండి అయ్యా, మెసేజ్ చేయండి. చూస్తున్నారు, వెళ్తున్నారు, మెసేజ్ చేయటానికి ఏమిటో నాకు అర్థం కావటం లేదు. నేను మీ అందరికీ యూస్ఫుల్ అయిన వీడియోసే చేస్తున్నాను కదా. మా ఏ రోజు పుట్టిన వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, అలాగే ఏ నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ప్రతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఒక్కొక్క పాదంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, ఈ సంవత్సరం శ్రీ శార్వరినామ సంవత్సరంలో ఎవరి రాశిఫలం ఎలా ఉంది, ఇలాంటివన్నీ వీడియోస్ చేశాను. మీరు ఎవ్వరు చూడట్లేదు.
వీలుంటే రేపు ఉదయాన్నే నేను మీకు ఉదయపు యొక్క దీపారాధన కూడా చూపిస్తాను. ఉసిరిక దీపం ఎలా వెలిగించాలి ఏమిటి అన్నది కూడా. సో డెఫినెట్గా చూడటానికి ట్రై చేయండి అబ్బా. 5ంటికి చేస్తాను లైవ్, చూడండి. 5 o'clock చేయటానికి నేను ట్రై చేస్తాను. కానీ చలి బాగా ఉంది. ఈ చలిని తట్టుకోవడానికే ఈ దీపాలన్నీ పెడతారు. మీకు ఒకటి సైంటిఫిక్గా చెప్పాలంటే, మనం తులసి కోట ముందు ఈ దీపాలు ఎందుకు పెడతామంటే, తులసికి ఈ సమయంలో చాలా చలిగా ఉంటుంది తులసి మొక్కకి. ఈ చలి వల్ల ఏంటంటే ఆకులు రాలిపోవటం, లేదా ఆకుల కింద ఏదైనా పురుగులు చేరి ఆ చెట్టుని కొంచెం తినటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటిది మనం ఆ తులసి చెట్టుకు ముందు మనం ఇలా దీపారాధన, ఇదిగోండి ఇలా దీపారాధన చేయటం వల్ల చాలా మంచిది. అది ఎందుకు అంటారా? చలికాలంలో చాలామందికి ఆక్సిజన్ అంటే మనకు గాలి పీల్చుకోవటం చాలా కష్టం అవుతుంది. ముక్కు దిబ్బళ్ళని మనకు ముక్కులు మూసుకుపోవటం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ మనం ఇలా దీపారాధన చేయటం వల్ల ఈ బొగ్గు పులుసు వాయువు అంతా పీల్చుకొని తులసి మొక్క ప్రాణవాయువు అనేది వదులుతుంది. తులసి మొక్క ఎప్పుడు మనకు ప్రాణవాయువే వదులుతుంది. కొన్ని కొన్ని చెట్లు ఏంటంటే ఉదయం పూట ప్రాణవాయువు వదులుతాయి, సాయంత్రం పూట అంటే రాత్రి అయ్యేసరికి అవి బొగ్గు పులుసు వాయువు వదులుతాయి అన్నమాట. అంటే మనం పీల్చుకోలేము. కానీ తులసి చెట్టు ఎప్పుడు తన జీవితకాలం అంతా ప్రాణవాయువుని వదులుతూనే ఉంటుంది. అది బొగ్గు పులుసు వాయువుని పీల్చుకొని ప్రాణవాయువుని వదులుతుంది. అలాంటిది ఇలా శీతాకాలంలో మనకు గాలి అనేది కొంచెం చల్లగాలి ఉంటుంది, ముక్కులు మూసుకుపోతాయి. అలాంటి వాళ్ళకి ఇలా దీపారాధన చేయటం వల్ల దానివల్ల వచ్చే పొగ, నువ్వుల నూనె, ఆవు నూనె ఇలా యూస్ చేస్తాం కదా, అది చాలా మంచిది, కంటికి కూడా మంచిది అనమాట. ఆ పొగంతా తులసి చెట్టు పీల్చుకొని మనకు ప్రాణవాయువు అనేది బాగా ఇంకా విడుదల చేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నువ్వుల నూనెతో దీపారాధన చేసి కొంచెం సేపు మీరు ఆ దీపం వైపు, అంటే పెద్దగా ఒత్తులు పెట్టేసి ఓ దీపారాధన చేసామని కాదు, చిన్న దీపం మనం ఇత్తడి ప్రమిదలో దీపారాధన చేసినప్పుడు ఒక్క 5 నిమిషాలు ఆ దీపం వైపు అలాగే చూడటం మీరు చేస్తే కంటి చూపు అనేది బాగవుతుంది. అలాగే ఆముదపు నూనె వేసి దీపారాధన చేసిన కంటికి చాలా మంచిది. ఎందుకంటే మీ అందరికీ చాలామందికి తెలుసు, ఆముదపు నూనెతో ఆముదాలు ఉంటాయి కదా, ఆ ఆముదపు నూనెతో దీపారాధన చేసి ఒక మట్టి ప్రమిదలో పైన ఇంకో మట్టి మూకుడి అనేది దాని మీద అలా ఒక కొంచెం ఏటవాలుగా బోర్లిస్తే దాని మీద వచ్చిన నుసి మొత్తం తీసుకొని కొంచెం మనం పచ్చకర్పూరం రంగరించి నూనె వేసి ఇచ్చేస్తే అది కాటుక అవుతుంది అనమాట న్యాచురల్గా. ఆ కాటుక కళ్ళకి చాలా చల్లదనం చేస్తుంది, ఇంకా కంటి దోషాలు అనేవి రావన్నమాట. ఇంత సైంటిఫిక్గా పెద్దవాళ్ళు ఆలోచించి మనకు ఈ కార్తీక మాసం ఇలా దీపారాధన చేయండి అంటే చాలామంది దీపాలు వెలిగించడం ఎందుకు, ఈ లైట్లు పెట్టేస్తే నెల మొత్తం అవే వెలుగుతూ ఉంటాయి కదా అనుకుంటారు. ఒక్కసారిగా కరెంటు పోతే మాకు జనరేటర్లు ఉంటాయి అంటారు. కానీ లైట్లకి లైటే కాదనట్లేదు, కాకపోతే దీపారాధన అనేది మనం నూనెతో చేయటం వల్ల ఆ నూనె నుంచి వచ్చిన పొగ మనకు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. అంటే ఎక్కడైనా మనకు తెలియకుండా ఇంట్లో ఖాళీ దుమ్ము కానీ చీడపీడలు కానీ ఉంటాయి కదా, నెగిటివ్ ఎనర్జీ అనేది అది తొలగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది friends. Hi SSM, welcome welcome, how are you? ఈరోజు ప్రత్యేకమైన కార్తీక మాసపు లైవ్ పౌర్ణమిని చూపిస్తున్నాను. కార్తీక పౌర్ణమిని మీకు లైవ్లో చూపిస్తున్నాను. Happy Karthika Pournami sis, thank you so much. మీకు కూడా. Please hit the like button. Fine. ఎలా ఉన్నారు ఈరోజు? మీరు ఎలా చేస్తున్నారు? కార్తీక పౌర్ణమి రోజు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు, ఎలా జరుపుకుంటున్నారు సిస్? ఈరోజు అందులో సండే, చాలామంది సండే అనగానే నాన్ వెజ్ అని గుర్తుకొస్తుంది. ఒక సందేశం, ఒక అనుమానం కూడా ఉంది చాలా మందికి, రేపు కదా కార్తీక పౌర్ణమి, సోమవారం కదా, ఈరోజు కార్తీక పౌర్ణమి కాదు కదా అనుకుంటున్నారు. కాదు, పౌర్ణమి ఈ రోజు అంటే 29 ఆదివారం మధ్యాహ్నం నుంచే మనకు పౌర్ణమి అనేది మొదలైంది. అది రేపు సోమవారం ఉదయం 11 వరకు మనకు పౌర్ణమి ఘడియలే ఉంటాయి. కాబట్టి మనకు చంద్రుడు రాత్రిపూట ముఖ్యం కాబట్టి పౌర్ణమి ఈరోజు రాత్రిని మనం జరుపుకోవాలి. అలాగే మనం దీపారాధన చేయాలన్నా ప్రత్యేకమైనవి ఈరోజు సాయంత్రం చేయాలి. లేకపోతే ఉదయాన్నే సూర్యుడు రాకముందు, అంటే మనకు చంద్రుడు ఆకాశంలో కనిపిస్తూనే ఉంటాడు ఆ సమయంలో. ఉదయం 5 గంటకి మనకు చంద్రుడు ఆకాశంలో కనిపిస్తే అప్పుడు కూడా మనం దీపారాధన చేయొచ్చు.
ఇంకా సోమవారం పౌర్ణమి లెక్క, అది కూడా మధ్యాహ్నం వరకే ఉంటుంది. శివునికి ప్రత్యేకమైన అభిషేకాలు కానీ దీపదానాలు కానీ ఇలాంటివన్నీ చేయొచ్చు. Friends, keep messaging, keep messaging. Just ఒక అరగంట ఎల్వి మాత్రమే చేస్తున్నాను. నేను ఉదయం ఎల్వి చేశాను కాబట్టి ఇప్పుడు నేను చేయడానికి నెట్ కూడా లేదు, డేటా కూడా. నాకు తెలిసి అందరు చాలా బిజీగా ఉండుంటారు. ఈరోజు సండే కదా. చాలామంది తెలిసిన వాళ్ళు గుళ్ళకి వెళ్తారు, తెలియని వాళ్ళేమో ఇంట్లో టీవీ చూస్తుంటారు సండే. మనం సంవత్సరం అంతా మన పనులతో, మనకు సరదాలతో, మనకిష్టమైనవి తింటూ ఎంజాయ్ చేస్తాం. కానీ ఒక్క నెల మాత్రం ఆ దేవుడికి కేటాయించి ధ్యానం కానీ దానం కానీ చేయటం వల్ల చాలా మంచిది. Friends, keep messaging, keep messaging, keep messaging friends, keep messaging. చూసారా, ఇందాక ఒక రంగుగా ఒక షేడ్గా కనిపించిన చంద్రుడు ఇప్పుడు ఇంకోలా కనిపిస్తున్నాడు, ఒక వజ్రంలాగా మెరుస్తున్నాడు అనమాట. మీరెవరు చూడకపోయినా తర్వాత అయినా చూడండి, ఎందుకంటే ఈ వీడియో అనేది అలాగే ఉండిపోతుంది, మీకు యూజ్ అవుతుంది ఎప్పటికైనా. ఎప్పుడు KarthikaPournami వచ్చినప్పుడు ఓకే పౌర్ణమి రోజు ఇలా చేయాలి అనిపిస్తుంది. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి. ఎప్పుడు కూడా గుళ్ళల్లో ఇది బిజీగా ఉంటారు, కానీ ఈ సంవత్సరం కొంచెం. Friends, messaging, keep messaging, keep messaging, keep messaging friends. ఎర్రగా మా ఊరికి ఇలా ఆగ్నేయం నుంచి నైరుతికి నా సెల్కి అంత జూమ్ లేదు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది అది. ఒక 2 నిమిషాల్లో అది కనిపించలేదన్నమాట. 2 నిమిషాలకు ఒక నిమిషంలోనే వెళ్ళిపోయింది. అంత వెలుగు. అంటే ఒక నక్షత్రం అనుకోండి, నక్షత్రం మనకు భూమికి దగ్గరగా వస్తే ఎలా కనిపిస్తుంది, అంత పెద్దగా ఉంది. అలాగే కొంచెం మనం పెద్ద ప్రమిద పెట్టి బాగా వెలిగిస్తే ఒక జ్యోతి ఎలా వెలుగుతుంది అలా అన్నమాట కనిపిస్తుంది, ఎర్రగా అన్నమాట. అది వెలుగుతూ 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 ఉన్నట్టు అనిపించింది అనమాట. ఒక స్టార్, లైక్ స్టార్ అన్నమాట. ఒక ఎరుపు నక్షత్రం ఎలా ఉంటుంది అలా వెళ్ళిందనమాట. మా ఊరికి ఆగ్నేయం నుంచి నైరుతి వైపుకి వెళ్ళిపోయా. నేను సెల్లో తీద్దాం అనుకున్నా, నా సెల్ జూమ్కి అది అందలేదన్నమాట. చెప్పాలంటే క్లారిటీ చాలా తక్కువ నా ఫోన్కి. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను ఎల్వి స్టార్ట్ చేసి 29 నిమిషాలైంది. ఓ ఇద్దరు ముగ్గురు వచ్చి చూసారు, ఇప్పటి వరకు ఒక్క లైక్ మాత్రమే కొట్టారబ్బా. కానీ ఈ వీడియో తప్పనిసరిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకొంచెం నిమిషాలు చూస్తాను, ఎవరైనా వస్తారేమో చూస్తారేమో. ఒక 1 మినిట్ చూస్తాను. చూసినోడికి చూసినంత మహాదేవ అంటారు. పూర్వం ఒక సామెత ఉంది. ఈ ఎల్వీకి వచ్చిన వాళ్ళు లైవ్లో చంద్రుణ్ణి ఎందుకు చూడాలి, చూస్తే ఏం చేయాలన్నది తెలిసేదేమో. సో మీరు రాలేదు, నేను చెప్పినా మీకు వినిపించదు. ఇప్పుడు ఒకవేళ మీరు తర్వాత నా ఎల్వి చూస్తే అప్పటికి చంద్రుడు ఆకాశంలో ఉంటాడో కోరికని కోరుకోండి. Thank you so.